నెల్లూరు నగరంలోని గణేష్ ఘాట్ కొత్త రూపు సంతరించుకుంటోంది. వినాయక చవితి సందర్భంగా నిమజ్జనోత్సవాలు నెల్లూరు చెరువు ప్రాంతంలో ఏర్పాటు చేయడంతో ఈ ప్రాంతమంతటా సందడి వాతావరణం నెలకొంది. ఇప్పటికే గణేష్ ఘాట్ ప్రాంతాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. చెరువులోని గుర్రపు డెక్కను తొలగించారు. ఘాట్ వద్ద దెబ్బతిన్న మెట్లను తిరిగి నిర్మిస్తున్నారు. విద్యుత్ దీపాలతో చెరువు పరిసరాలను సుందరంగా మారుస్తున్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో గణేష్ ఘాట్ నిర్లక్ష్యానికి గురైంది. గత రెండేళ్ల క్రితం ఎన్నో ఆశలతో నగరవాసుల చిరకాల ఆకాంక్షగా ఉన్న గణేష్ ఘాట్ కోసం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తొలి అడుగులు వేశారు. నెల్లూరు చెరువు ప్రాంతంలో కార్తీక దీపోత్సవం చేసి నగరవాసుల మన్ననలు పొందారు. ఆ తర్వాత నిమజ్జన వేడుకల సమయంలో స్థానిక నిమజ్జన కమిటీ నేతలతో కలిసి గణేష్ ఘాట్ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. అప్పటి వైసీపీ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చినా ప్రయోజనం లేకపోవడంతో గణేష్ ఘాట్ అభివృద్ధి తాత్కాలికంగా నిలిచిపోయింది. తాజాగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పీడ్ పెంచారు. నెల్లూరు చెరువు ప్రాంతంలోని గణేష్ ఘాట్ ప్రాచుర్యంలోకి తీసుకొచ్చేందుకు తమ వంతుగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. వినాయక చవితి వేడుకలను గొప్పగా జరిపించేలా ప్రణాళికలు సిద్ధం చేశారు. గణేష్ ఘాట్ వద్దకు నిమజ్జనానికి వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందుకోసం కార్పొరేషన్ ఎలక్ట్రిసిటీ అధికారులతో మాట్లాడి ఘాట్ వద్ద ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. మొత్తానికి ఈ ఏడాది వినాయక చవితి వేడుకలు హైదరాబాద్ ట్యాంక్ బండ్ తరహాలో జరిపించేందుకు కృషి చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా ప్రజానీకానికంతా వినాయక చవితి ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఐదో తారీఖు, ఏడో తారీఖున వినాయక చవితి అవుతుంది. ఆ ఏడో తారీఖు వినాయక చవితి రోజు ఇళ్లలో ఎవరైతే చిన్న చిన్న గణేష్ విగ్రహాలు పెట్టుకుంటారో ఆ ఇళ్లలో పెట్టుకున్నటువంటి వారందరూ కూడా నిమజ్జనానికి ఏడో తారీఖు సాయంత్రం రావటం జరుగుతుంది. ఇక నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో పెద్ద బొమ్మలు తొమ్మిదో తారీఖు కొన్ని వస్తాయి. కానీ అందరికీ సింహపురి గణేష్ ఉత్సవ సమితి కానీ, స్థానిక ఎమ్మెల్యేగా నేను కానీ, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ యొక్క వీధుల్లో సెంటర్లలో పెట్టే పెద్ద పెద్ద విగ్రహాల నిర్వాహకులందరికీ ఒక పిలుపునిచ్చాం. హైదరాబాద్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం జరిగితే బాగుంటుంది. ఆ భాగ్యనగర్ తరహాలో ఒకే రోజు నిమజ్జనం చేసేదానికి సింహపురి గణేష్ ఉత్సవ సమితి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా పదకొండో తారీఖు నిర్ణయించింది. పదకొండో తారీఖు రమ్మని చెప్పడం జరిగింది. అయినా కొంతమంది తొమ్మిదో తారీఖు కూడా, అంటే మూడో రోజు వచ్చే అవకాశం ఉంది. ఏడో తారీఖున ఆ ఇళ్లలో బొమ్మలు పెట్టుకున్నారో వారు వచ్చే అవకాశం ఉంది. అందుకే రేపు సాయంకాలం ఆరో తారీఖు సాయంకాలం ఆరు గంటలకల్లా ఏర్పాట్లు గణేష్ ఘాట్లో సర్వం సిద్ధం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత ఈ N T R necklace road Ganesh Ghat, Nellore rural నియోజకవర్గం ఇరుకళల దేవస్థానం గ్రామ దేవత ఇరుకళల అమ్మవారి పాదాల సాక్షిగా ఈ యొక్క ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ గణేష్ ఘాట్. మూడు సంవత్సరాల ముందు సింహపురి గణేష్ ఉత్సవ సమితి సూచనల మేరకి స్థానిక ఎమ్మెల్యేగా ఆ రోజు అతి తక్కువ సమయంలో హడావుడిగా ఈ యొక్క గణేష్ ఘాట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరి సహాయ సహకారాలతో నెల్లూరు జిల్లా కేంద్రంలో ఈ గణేష్ ఘాట్ ఈ యొక్క వినాయక నిమజ్జనానికి ఒక కేంద్ర బిందువు అయింది. ఇది మూడో సంవత్సరం. ఈ మూడో సంవత్సరం కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షించే ఆ యొక్క అవకాశం నాకు కల్పించిన దానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నగర రూరల్ రెండు నియోజకవర్గాలే కాకుండా అటు సర్వేపల్లి, కోవూరు ప్రాంతాల్లో నగరానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వినాయక విగ్రహాలు పెట్టినటువంటి నిర్వాహకులారా, ఏదైతే నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత ఈ యొక్క గణేష్ ఘాట్లో ఆ యొక్క నెల్లూరు చెరువులో ఆ యొక్క వినాయక నిమజ్జనం చేస్తే అన్ని రకాల ఆధ్యాత్మికంగా అందరికి కూడా బాగుంటుంది. ఆ దిశగా ఆలోచించి సాగించాలని కోరుకుంటూ, ఇక్కడ ఆ యొక్క వాహనాలు వచ్చేదానికి ఒక దారి, నిమజ్జనం చేసేదానికి క్రేన్లు, నిమజ్జనం చేసిన తర్వాత ఆ వాహనాలు వెళ్ళేదానికి మరో దారి, అదేవిధంగా చక్కటి విద్యుత్ సౌకర్యాలు, అదేవిధంగా ఏదైతే ఆ కుటుంబాలతో సహా వచ్చే వాళ్ళకి ఆహ్లాదకర వాతావరణంలో ఆ యొక్క నిమజ్జనానికి ఏర్పాటు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు. నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు. సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం. Double nine five nine three nine six eight six.